హాయ్, మీకోసం క- కొత్త కలెక్షన్ అయితే లేటెస్ట్ కలెక్షన్ తీసుకొని వచ్చేసానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీ కలర్ కాంబినేషన్ అయితే ఇంకా చాలా బాగున్నాయండి. శారీ అంతా ఇలా ఉంటుంది. మంగళగిరి పట్టు శారీ అండి ఇది. శారీ బార్డర్ చూసినట్లయితే కుప్పడం పట్టు వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చిందండి. టెంపుల్ డిజైన్తో వచ్చింది శారీ అంతాను. ఈ శారీ అయితే చాలా స్మూత్గా చాలా బాగుందండి. పట్టు చాలా బాగుంది. పట్టు అంత పళ్ళు వచ్చినట్లయితే పళ్ళు బాగా రిచ్ పళ్ళు వచ్చిందండి. హ్యా రిచ్ పళ్ళు బాగుందండి. బ్లౌజ్ అయితే ఇలాగ ఉంటుంది. శారీ అంతా ఈ కలర్లో ఉంటుందండి. శారీ అంతాను శారీ పింక్ కలర్లో చాలా బాగుందండి. పింక్ అయితే మటుకు ఈ రెండింటికి colour combination, sari colour combination అయితే చాలా బాగుంది. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా ఈ శారీ చూడండి, చాలా కలర్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో శారీ అంతాను. ఇట్లా శారీ అంతా చిన్న చిన్న హంసలు వచ్చేసి ఏనుగులు వచ్చి చాలా బాగుందండి శారీ. బార్డర్ చూసినట్లయితే కుప్పడం బార్డర్ వస్తుందండి. శారీ చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. మీకు ఇలాంటి శారీస్ కావాలంటే కిందన్న నెంబర్ని సంప్రదించండి. మరిన్ని డీటెయిల్స్ కొరకు మా పేజీని ఫాలో అవ్వండి.